Anantha Spiritual Worldకి స్వాగతం. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా కార్తీక మాసంలో పద్నాలుగవ రోజు చేయవలసిన విధులేంటో తెలుసుకుందాం. పద్నాలుగవ రోజు శుద్ధ చతుర్దశి. ఈరోజు యముణ్ణి ఆరాధించాలి, కాలభైరవుణ్ణి పూజించాలి, శునకానికి భోజనం పెట్టాలి, ఉప్పు పులుపు కారం తినకూడదు, ఇనుము నువ్వులు దానం ఇవ్వాలి. పద్నాలుగవ రోజు చేయవలసిన పారాయణము వృషోత్సర్గము, ఆబోతును వదులుట. రాజా, కార్తీక మాసంలో ఆచరించవలసిన మరికొన్ని ధర్మాలు చెబుతాను, ఆలకించు అని ఈ విధంగా చెప్పసాగాడు వశిష్ఠుల వారు. కార్తీక పౌర్ణమి రోజున పితృదేవతలకు ఇష్టమైన వృషోత్సర్గము చేయుట, శివలింగ సాలగ్రామమును దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యములు చేస్తే పూర్వపు జన్మలో చేసిన అన్ని పాపముల నుండి విముక్తులగుదురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. పితృదేవతలు తమ వంశమునందు ఆబోతునకు అచ్చువేసి ఎవరు వదులుతారో అని ఎదురుచూచుచుందురు. కనుక పితృదేవతల సంతోషం కోసం పితృదేవతల సంతోషం కోసం ఆబోతును వదలాలి. ఆ విధంగా చేస్తే కోటి యాగాలు చేసిన ఫలం వస్తుంది. అట్లు చేయని వాడు రౌరవాది నరకములో అనుభవించుటయే గాక వాని బంధువులను కూడా నరకములో పడునట్లు చేయును. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతము చేసి సాయంకాల సమయమున శివకేశవుల ఆలయములలో దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరణ ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టినవారు ఇహపరములందు అన్ని సుఖములను అనుభవించి చివరకు కైలాస ప్రాప్తి కలుగును. కార్తీక మాసములో చేయరాని పనులు. ఈ మాసమునందు పరాన్న భక్షణ చేయకూడదు, ఇతరుల ఎంగిలి తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, నువ్వుల దానము తీసుకొనరాదు, శివార్చన సంధ్యావందనము చేయనివారు వండిన వంటలు తినకూడదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు మరియు సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందు భోజనం చేయరాదు. కార్తీక మాసము నెల రోజులు కూడా రాత్రులు భుజించకూడదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణ చేయవలను. ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలను.
కార్తీక మాసములో నూనె రాసుకొని స్నానము చేయకూడదు. పురాణములను శాస్త్రములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేయకూడదు. అలా చేసినా అది కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడే చెప్పాడు. ఒకవేళ అనారోగ్యముతో ఉండి కార్తీక మాస వ్రతము విడవకుండా చేయవలనన్న నిబంధన ఉన్నవారు మాత్రమే వేడి నీటి స్నానము చేయవచ్చును. ఈ విధంగా చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా మొదలగు పుణ్యనదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు సమీపంలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు బావి దగ్గర గాని చెరువునందు గాని స్నానము చేయవచ్చును. ఆ సమయములో గంగేచ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని చదువుతూ స్నానము చేయవలెను. స్నానం పూర్తి అయిన తర్వాత సూర్యమండల మధ్యవర్తి అయిన శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథా కాలక్షేపములతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కార్యములు ముగించి పూజామందిరములో ఉన్న శివుణ్ణి శాస్త్రోక్తకముగా ఈ క్రింది నామాలతో పూజించవలెను. కార్తీక మాస శివపూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ విధముగా కార్తీక మాసము అంతయు పూజించవలెను. శివ సన్నిధిలో దీపారాధన చేయవలెను. పూజ తర్వాత తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలెను. ఆ విధంగా చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు పండ్లు దానం చేసిన వారి సంతతి అభివృద్ధి చెందును. ఉపవాసం ఉండి శివారాధన చేసి నువ్వుల దానం చేసిన వారికి కైలాస ప్రాప్తి కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసినచో వారు వారి వంశీయుల పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు అనేక విధములైన నూరు జన్మలు ఎత్తి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలు ఎత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తకముగా ఆచరించినచో పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానము కలుగును. వ్రతము చేసినను పురాణము చదివినను విన్నవారికి సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి లభించును. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్థాధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణము పూర్తి అయినది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. మరిన్ని వీడియోల కోసం మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.